అలా ఉండండి. ఈ కూటమి విజయం ఘన విజయం సందర్భంగా మన యంగ్ డైనమిక్ జనసేన మీడియా మన గబ్బర్ సింగ్ చాలా రెండు ముక్కలు మాడతారు.
వీడియో వీడియో తీరా వీడియో ఫోటో తీరా అలా వెళ్ళు. వీడియో వీడియో తీయమని
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి విజయం అత్య చాలా అందరూ గర్వపడేలాగా విజయం మనకి వచ్చింది కాబట్టి మన అనితమ్మ గారు నలభై వేలు ఓట్ల మెజారిటీతో అలాగా మనం రామభద్రపురంలో ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. దాని నుంచి మన Gabbar Sena Media గబ్బర్ ఒక నాలుగు ముక్కలు మన రాష్ట్రం కోసం, మన ఊరు కోసం, మన మెజారిటీ కోసం, మన కూటమి విజయం కోసం మాట్లాడతామని కోరుకుంటున్నాం. మాట్లాడు.
జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై బీజేపీ, జై జై కూటమి. మరి గతంలో ఇదే వైసిపి నాయకులు మన సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎంతో హింసించడం కూడా జరిగింది. అతని వయసుకు కూడా విలువ ఇవ్వకుండా జైల్లో పెట్టడం కూడా జరిగింది. ఈరోజు ఆ man of the man Pawan Kalyan గారి సహకారంతో కూటమి ఓట్లు ఎక్కడ చీల్చరని చెప్పేసి ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. ఆ మాటని ఈ యొక్క వైసిపి వాళ్ళు ఎగతాళిగా తీసుకొని నీ దమ్ముంటే సింగిల్ గా పోటీ చెయ్యి తెలుస్తుందని చెప్పేసి సింగిల్ గా వస్తుందని చెప్పారు. ఈరోజు అదే సింహం ఈ కూటమి దెబ్బతో ఎక్కడ పోయిందో కూడా ప్రజలకే తెలియట్లేదు. మరి ఆ సింహానికి ఈరోజు భయం పుట్టినట్టుంది. మూడు పిల్లలు మూడు పిల్లలని ఎగతాళి చేసిన సింహం ఈరోజు ఎక్కడ పోయిందో కూడా జనాలే ఆశ్చర్యపోతున్నారు. అయితే మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు కూటమిలో భాగంగా పక్కనే ఈరోజు చంద్రబాబు స్థానం కల్పించారంటే చంద్రబాబు యొక్క ఐడియా ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. మరి చంద్రబాబు గారు నిజంగా అది స్ట్రాటజీ చూసినట్లయితే గతంలో ఏదైతే తెలంగాణ ఉందో ఈరోజు అంత డెవలప్ అవ్వడానికి గల ముఖ్య కారణం మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అమరావతి రాజధాని చేద్దామని చెప్పేసి చంద్రబాబు ఎప్పటి నుంచో కలలు కానీ దానికి సహకారం చేస్తే ఈ యొక్క వైసిపి పార్టీ దాన్ని అక్కడికే అలా రైతుల యొక్క భూములు తీసుకొని అలా వదిలివేసింది. అయితే ఈ రానున్న రోజుల్లో మన యొక్క కూటమి విజయం సాధించి కనుక మరి మన చంద్రబాబు నాయుడు గారు నిజంగా అతను మ్యాన్ ఆఫ్ the man గా పవన్ కళ్యాణ్ సపోర్ట్ తో కూటమి విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సందర్భంగా మరి యొక్క కేక్ని రామచంద్రపురం గ్రామంలో నాయకులు ఎవరైతే ఉన్నారో మరి మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి సూర్యబాబు గారు, నాయకులు మన యొక్క టీడీపి నాయకులు శివకోటి గన్ని గారు, అలాగే మన యువ నాయకులు బేరా చిన్న గారు, అయితే నూకరాజు గారు తదితర నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
ఎవరికి ఇద్దాం ఎవరికి ఇద్దాం ఎవరికి ఇద్దాం? తమ్ముడు తమ్ముడు వీడియో తీ, రికార్డ్ చేయి, పట్టుకెళ్ళ పట్టుకో, రికార్డ్ అవుతుంది.
మరి మరి కూటమికి ఇదే కృషితో మనం ముందుకు సాగాలని ఉన్నది ఇంకాను మన యొక్క గ్రామము అలాగే మన యొక్క రాష్ట్రము ఇంకా డెవలప్ అవ్వాలంటే మనం పార్టీకి అనుకూలంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని, అలాగే జన సైనికులకు అలాగే బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మనం ఐక్యతతో కలిగి ఈ యొక్క ఈ యొక్క విజయానికి మన పార్టీకి మన అందరూ ఎల్లవెల్ల కట్టుబడి ఉండాలని, ఈ విజయం కేవలము మన యొక్క రాష్ట్ర అభివృద్ధి గ్రామ అభివృద్ధికే చెల్లిన విధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క పార్టీ ఇంకానూ కూడా ముందుకు సాగాలని మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను.
ఫోన్ చక్రధానికి ఇచ్చే అయిపోయాక తీసి ఉంటాయి కదా ఫోన్ అన్నీ ఎవరో చక్రధాని తెలుసు కదా, అన్నీ కప్పచెప్పా.
జై జనసేన, జై టీడీపి, జై బీజేపీ,
జై టీడీపి, జై టీడీపి, జై జనసేన, జై జనసేన.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపి, జై టీడీపి.
కూడా ఏంటంటే
ఎన్టీ రామారావు గట్టిగా పెట్టండి.
ఒరే ఎన్టీ రామారావు
కన్నాలరా
అంతా చూసావా ఊపు?
జై జనసేన అంటారా ముందు.
మనం నిమిత్తం మాత్రం
చక్రి మొదటి.
మనం అంతా నిమిత్తం మాత్రం ఇందులో ఎవరు.